ఉన్న మెడికల్ కాలేజ్ పట్టుకుని నల్ల కమ్మలు తప్ప అంటున్నాడు ఇది ప్రజలు ఎవడు గుర్తించాలా ఇంకొకటి ముఖ్యమైన మాట తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు పని కట్టుకొని మెడికల్ కాలేజ్ కలిగి చూసి లోపల ఇన్నర్ ఫీలింగ్ మన నాయకుడు ఇంతగా గొప్ప పని చేయలేకపోయినా వీడు జగన్ ఏ మనిషిరా బా సో వీడు ఇటు అద్భుతంగా కట్టినాడాడు వీడి దెబ్బకి పైసలు అయిపోయింది ఈవీఎం మిషన్ లేకపోతే మనము ఎంత సూకరంగా కట్టినాడాడు అని లోపల అనుకుంటూ అది పేరు చెప్పి సావలేరు కాబట్టి రాజసౌదలాంటి రాజులు ఉండే సౌధం ఎట్లుంటుందో అటువంటి భవనాలను నిర్మిస్తే ఈ జూబీల వాళ్ళు ఈ జూబీలే వెనక్కి పోయి ఏదో ఒంటికి పోసేదో కంప చెట్లు ఉండేదో ఏదైనా సెప్టిక్ ట్యాంకులు ఉండేటో కట్టకుని ఉంటారు ఐ అవి చూపిస్తున్నారు అంటే నా ఉద్దేశం మా భాషలో కడపల మాట మొదటిగానే మారుతుందే మేము మూతి చూపించం లేదు చూపిస్తున్నారు మనిషికి ఎప్పుడైనా మూతి వైపు ముందు ముందుగా చూపిల్సింది మూటివైపు చూపిస్తా చూపించండి మూతి వైపు చూపించే ఇంకొకటి కూడా అడుగుతా ఉన్నా నేను వాళ్ళను మెడికల్ కాలేజీలే పూర్తి కాకపోతే సింపుల్ లాజిక్ చిన్న ప్రశ్న రవన్న నేను అడుగుతానా ప్రజలకు అర్థం చేసుకోవాలా నిజంగా ఈ మెడికల్ కాలేజీ పూర్తి కాకపోతే కేంద్ర ప్రభుత్వం పరిధిలో పనిచేసే వ్యవస్థ నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అది స్వతంత్రమైన ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థ ఆ వ్యవస్థ వచ్చి చూసి ఈ కాలేజీ పూర్తి అయిందా పూర్తి కాలేదా ఇందులో వసతులు ఏంది పరికరాలు ఏంది ఫ్యాకల్టీ ఏంది మరొకటి ఏంది మరొకటి ఏంది అన్ని చూసి ఇక్కడ ఆసుపత్రి జర జరపడానికి కాలేజీ జరపడానికి కావలసినటువంటి వసతులు సంపూర్ణంగా ఉండయా లేవా అని చూసి ఇది ఉండబడిన విధానాన్ని బట్టి నీకు ఇరవై సీట్లు ఇవ్వాలా పది సీట్లు ఇవ్వాలా యాభై సీట్లు ఇవ్వాలా సీట్లు ఇవ్వకూడదు అనేది వాడు నిర్ణయిస్తాడు ఈ పులిందలకు వచ్చి చూసి మీరు నిర్ణయం మీరు చేసిన ఈ ప్రకారము మీకు ఈ సంవత్సరం యాభై సీట్లు శాంక్షన్ అని చెప్పి చెప్పినాడు అంటే మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయినట్ట మెడికల్ కాలేజీ పూర్తి అయినట్ట పూర్తి కానట్ట మెడికల్ కాలేజీ పూర్తి కాకపోతే ఈ ఊరికి ఈ కాలేజీకి యాభై సీట్లు ఎందుకు ఇస్తాడు అప్ప చంద్రబాబు నాయుడు ఎందుకు ఇస్తాడు ఇది ప్రజలు సింపుల్ లాజిక్ పూర్తిగా గుడ్డిగా ఆలోచించినా మీకు అర్థమవుతుంది ఇక దీన్ని ప్రైవేటు ఫరం చేయడం ఎందుకు ప్రైవేటు ఫరం చేయాలా రెండు లాభాలు ఒకటి మెడికల్ కాలేజీలన్నీ పదిహేడు మెడికల్ కాలేజీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రారంభమై వేల మంది ఐదు వేల మంది విద్యార్థిని విద్యార్థులతో పుష్కలంగా చాలా బాగా పేద విద్యార్థులు చదువుకుంటూ ఉంటే జగన్మోహన్ రెడ్డికి అద్భుతమైన పేరు వస్తుంది కాబట్టి అసూయాగ్రస్తులైనటువంటి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కుమారుడు పవన్ కళ్యాణ్ వీళ్ళు కలిసి ఈ కాలేజీలు రన్ను కాకూడదు పేద విద్యార్థిని విద్యార్థులు మట్టి కొట్టుకొని పోయినా పర్వాలేదు వాళ్ళు హోటళ్లలో సర్వర్లుగా పనిచేసినా పర్వాలే లేకుంటే అమానిలుగా పనిచేసినా పర్వాలే ఆటో డ్రైవర్లుగా పనిచేసినా పర్వాలే వ్యవసాయ కూలీలుగా పనిచేసినా పర్వాలే వాళ్ళు డాక్టర్లు కాకూడదు వాళ్ళు పెద్దోళ్ళు కాకూడదు మన పిల్లోలు మాత్రమే బాగుండాలా ఈ ఒక్క ఉద్దేశంతో అసూయాగ్రస్తులైనటువంటి వాళ్ళు ఈ కాలేజీలు జరపకూడదనే ఒకే ఒకటి శ్రద్ధ అభిప్రాయంతో వీటిని ప్రైవేటు పరం చేయాలి ప్రైవేటు పరం చేస్తే రెండో లాభం వాళ్ళకు సంబంధించిన అనునీయులకు టెండర్లని మరొకటని అబద్ధాలు చెప్పి చేసి కావలసిన మనుషులకు ఇచ్చుకోరి వందల వేల కోట్లను సంపాదించుకునేదానికి చక్కటి రాజమార్గం ఇది జరిగితే వాళ్ళకి లాభం జరుగుతుంది ఇది జరిగితే మనకు జరిగే నష్టం ఏందో తెలిసిన ప్రజలారా పేద విద్యార్థిని విద్యార్థులకు ఇది ప్రైవేట్ పరమైతే కదా అధిక ఫీజులు అవుతాయి అధిక ఫీజులు అంటే మనం భరించడానికి వీలు లేదంత ఫీజులతో చదువుకోవాల్సిన పరిస్థితి వచ్చి పేద విద్యార్థిని విద్యార్థులు మెడికల్ స్వీటుకు దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మొట్టమొదటి నష్టం ఇదే రెండవది హాస్పిటల్ ఉంది ఇక్కడ పేదవాళ్ళు వచ్చి హాస్పిటల్లో అన్ని రకాల సదుపాయాలను అనుభవి చూపించుకునే పరిస్థితుల్లో ఉంటే ఇది ప్రైవేటు పరం చేస్తే అధికమైనటువంటి డబ్బులతో వసూలు చేసి పేదవాళ్లకు వైద్యాన్ని దూరం చేస్తారా చేయరా ఇది రెండవ నష్టం ఉంది మూడవది ప్రభుత్వం నడిపితే గ్యారెంటీ ఉంటుంది నాణ్యత ఉంటుంది ప్రైవేటు వ్యక్తులు నడిపితే నాణ్యత లోపిస్తుంది నాణ్యత లోపించినటువంటి వైద్యము నాణ్యత లోపించినటువంటి చదువే ఇక్కడ లభ్యమవుతుంది ఇక నాలుగవది నాలుగవది ప్రైవేటు పరం మీరు చేసి ఇవన్నీ కూడా ప్రైవేటు పరం చేస్తే కన అనేక రకాలుగా వైద్యానికి విద్యకు పేదవాళ్ళు ప్రజలు దూరం అవుతూ ప్రైవేటు వ్యక్తులైన మీరు డబ్బులు సంపాదించుకొని సాగుకారులు అయ్యే పరిస్థితి ఉంటుంది తప్ప మరొకటి ఉండదు మరి ఇన్ని నష్టాలు పెట్టుకొని ప్రజలకు ఇన్ని ఇబ్బందులు పెట్టుకొని దీన్ని ప్రైవేటు పరం చేసి మీ సొంత మనసులు లాభపరుచుకొని విద్యార్థిని విద్యార్థులకు చదువును దూరం చేస్తే మీకు వచ్చిన ప్రయోజనం ఏంది అని చెప్పి ప్రజలు అర్శిస్తా అడుగుతూ ఉంటే కూడా మీకు సిగ్గు లేదు శరవ్ లేదు మీరు మారరు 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 మీరు మారతారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ పాపం ఒడిగట్టుకొని తిరిగి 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 ప్రచారం చేస్తున్నారు చూడాలి మా వాళ్ళు అమాయకులు ఖచ్చితంగా అమాయకులు పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలితాను పోదు సచ్చి పాడ మీద వడబెట్టి కట్టెలు పెట్టి కాల్చినప్పుడు కానీ మీ బుద్ధులు మారే పరిస్థితి లేదు కాబట్టి నేనైతే మిమ్మల్ని నమ్మకం రాస్తుంది